వైసీపీకి నాయకులు కావాలా, కార్యకర్తలు కావాలా, లేదంటే పార్టీ కోఆర్డినేటర్స్ కావాలా, సమన్వయకర్తలు కావాలా, ఇవన్నీ కాదు, క్రియేటర్లు కావాలి. అది కూడా కంటెంట్ క్రియేటర్లు కావాలి వైసీపీకి. వాళ్ళ లోపం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. వైసీపీకి ఒకప్పటికి ఇప్పటికీ ఏంటి అదృష్టం అంటే సోషల్ మీడియా. 2019లో అనుకోని ఒక అనూహ్య లాభం ఏంటి, అనూహ్యంగా కలిసి వచ్చిన అంశం ఏంటి అంటే ఖచ్చితంగా సోషల్ మీడియా అని చెప్పాలి. 2019లో. 2024లో దాన్ని మిస్ చేసుకున్నారు. అయితే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పని ఒకటే, అధికారంలోకి వచ్చిన తర్వాత సోషల్ మీడియాని వదులుకున్నామని తెలుసుకొని సోషల్ మీడియాకి మళ్ళీ ప్రయారిటీ ఇస్తాం, కార్యకర్తలకి పెద్దపీట వేస్తాం, 2.0 అని చెప్పడం ఒక రకంగా రికవరీ అయింది. అంటే రియలైజేషన్ అనేది కనిపించింది అక్కడ, Jagan రియలైజ్ అయ్యారనేది అర్థమైంది. అయితే ఇప్పుడు కంటెంట్ క్రియేటర్ లేరా అంటే ఉంటారు, లేకుండా ఉండరు. వైసీపీకి కాదు ఏ రాజకీయ పార్టీ కానీ ఇప్పుడు సోషల్ మీడియా హవా ఎక్కువగా కొనసాగుతుంది కాబట్టి కంటెంట్ క్రియేటర్లు అనేది వాళ్ళు చాలా కీలకం. అలాగని చెప్పి తప్పుడు కంటెంట్లు క్రియేట్ చేసేవాళ్ళు కాదు, ఉన్న కంటెంట్ని ప్రజల్లోకి పంపించేవాళ్ళు. ప్రభుత్వం చేస్తున్న తప్పులు అనే కంటెంట్ని, ప్రభుత్వం చేస్తే లోపాలు అనే కంటెంట్ని, ప్రభుత్వం చేస్తున్న మిస్టేక్స్ అనే కంటెంట్ని, ప్రభుత్వం మర్చిపోయిన కొన్ని హామీలు అనే కంటెంట్, ఇటువంటి కంటెంట్ని క్రియేట్ చేసి పార్టీ తరపున కొంతమంది నాయకులు దాని మీద అధికార ప్రతినిధులు వీళ్ళతో మాట్లాడించి ప్రజలకు అర్థమయ్యేలా ప్రజల్లోకి పంపించే ఆ కంటెంట్ క్రియేటర్లు కావాలి. అలాంటి వాళ్ళు ఉన్నారంటే ఉండే ఉంటారు, కానీ సైలెంట్గా ఉన్నారు. ఎందుకు వాళ్ళు కూడా సైలెంట్గా ఉంటారంటే పార్టీకి వైసీపీకి మొదటి నుంచి ఏంటంటే ఒక లైన్ అనేది ఉంటుందట, అదే పైనుంచి వస్తుంది, ఆ లైన్ దాటకూడదు. ఈ లోపల మిగిలిన వాళ్ళు అందరూ ఆ లైన్ దాటేస్తూ ఉంటారు, కానీ అక్కడి నుంచి అనుమతి వచ్చిన తర్వాత అప్పుడు లైన్ దాటాలి. ఈ లోపల పుణ్యకాలం కాస్త పూర్తయిపోతుంది. ఒక రకంగా స్వేచ్ఛ లేదా అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అబ్బాయి మేము స్వేచ్ఛ ఇచ్చామంటారు, జిల్లా ఇన్ఛార్జీలు మీదే బాధ్యత, పార్టీని మీరే నడుపుకోండి అంటారు, కార్యకర్తలు మీరే నడుపుకోండి మీ గ్రామాల్లో పార్టీ అంటారు, మండలాల్లో నియోజకవర్గాలు మీరే నడుపుకోండి పార్టీని అంటారు. మరి పైకి అంటారో నిజంగా ఉంటాయో తెలియదు కానీ, లేదంటే వాళ్ళకి అంత అవకాశం ఇచ్చినా వాళ్ళు ఉపయోగించుకోవట్లేదో తెలియదు కానీ, అలా అనుకుంటే మళ్ళీ ప్రతి ఎమ్మెల్యేకి ఒక సోషల్ మీడియా ఉంది, మండల స్థాయి నాయకుడికి కూడా ఒక సోషల్ మీడియా ఉంది, కార్యకర్తలు ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళు సోషల్ మీడియాలు మెయింటైన్ చేస్తున్నారు. కానీ ఆ కంటెంట్ అనేది క్రియేట్ అవ్వట్లా. వైసీపీకి అనుకూలత సానుకూలత తెచ్చిపెట్టే కంటెంట్ అనేది క్రియేట్ అవ్వట్లా. దానికి కారణం ఏంటంటే పక్కా ఫెయిల్యూర్. అది తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్న ఏదో అంటారు చూడండి, బతికున్నా చచ్చినా ఏనుగు ఏనుగే అన్నట్టు, అధికార పక్షంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ఎప్పుడూ స్ట్రాంగే, అది అసలు ఎక్కడా తగ్గరు వాళ్ళు. అవతల వాళ్ళు బాణం ఎక్కు పెట్టారు అంటే ఆ బాణం విల్లు దాటి బయటకు వచ్చేలోపు వాళ్ళ బాణం ఆల్రెడీ బయలుదేరిపోద్ది, అక్కడ స్టార్ట్ అయిపోద్ది. కానీ ఇక్కడ వైసీపీ అలా కాదు, ఇంకా వీళ్ళు లోడ్ చేసుకుంటా ఉంటారు బుల్లెట్లు. మళ్ళీ ఏమంటే జగ్ గన్ అంటారు, ఆ గన్లో బుల్లెట్స్ ఎప్పుడు రెడీగా ఉంటాయి ఎవరికి తెలియదు. అంటే అంత ఇక్కడ నేను విమర్శిస్తున్నాను కదా, చాలా సందర్భాల్లో చాలా విషయాల్లో వెనక పడిపోతూ ఉంటారు, ఎప్పుడుకో వస్తుంది బయటికి, ఈ లోపల అక్కడ జరగాల్సింది అంతే జరిగిపోద్ది. కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా యాక్టివ్గా ఉంటారు మళ్ళీ.
ఆ మెడికల్ కాలేజీల విషయంలో ఓకే, ఒక రకంగా సక్సెస్ అయింది వైసీపీ అని చెప్పాలి, because of social media అంతే. అక్కడ ఎక్కడా కూడా ఆ విషయంలో ఏ విషయంలో కూడా Jagan కి సోషల్ మీడియా సపోర్ట్ తప్ప మిగిలిన మీడియా సపోర్ట్ ఉండదు. ఆ సాక్షి మినహాయిస్తే దాన్ని ఎవరు పెద్దగా పట్టించుకోరు, ఎందుకంటే వాళ్ళదే కదా, వాళ్ళ డబ్బు కొట్టుకుపోతే ఇంకేం కొట్టుకుంటారు అనేది. సోషల్ మీడియాలోనే కాస్త కాస్త చూస్తారు, ఎందుకంటే నోటలుగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, పక్క అనుకూలంగా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఇక్కడ ఇంకా క్రియేటర్స్ అనేది అవసరం. ఆ కంటెంట్ క్రియేటర్స్ లోపం అయితే వైసీపీలో చాలా స్పష్టంగా కనిపిస్తోంది అనేది సోషల్ మీడియాలో నెటిజన్లు చెప్తున్నమాట.